మా ఇండ్లు, దుకాణాలు కూలగొడుతున్నారు అంటూ కన్నీళ్లు పెట్టుకుంటూ హరీష్ రావు కారుకు అడ్డు వచ్చిన బాధితులు. రంగారెడ్డి - గండిపేట మండలం కాళీ మందిర్ వద్ద పేదల షాపులను కూలగొడుతున్న మున్సిపల్ అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేసిన మాజీ మంత్రి హరీష్ రావు. పేదల ఇండ్లు, దుకాణాలు అకస్మాత్తుగా కూలగొడితే ఎట్ల బతుకుతారు అంటూ మండిపడ్డ హరీష్ రావు. బాధితులకు ధైర్యం చెప్పి, అక్కడి నుంచే బండ్లగూడ జాగీర్ మున్సిపల్ కమిషనర్తో ఫోన్లో మాట్లాడిన హరీష్ రావు. ఇప్పటికే హైడ్రా పేరిట పేదల బతుకులు కూల్చారు. ఇప్పుడు దుకాణాలు కూల్చితే బతుకు దెరువు ఎట్లా అంటూ ప్రశ్నించిన హరీష్ రావు ఇరవై, ముప్పై ఏళ్ల నుండి ఇక్కడి దుకాణాల పైనే ఆధారపడి జీవిస్తున్న వారి ఉపాధిపై దెబ్బకొట్టడం దుర్మార్గం అంటూ మండిపడ్డ హరీష్ రావు హరీష్ రావు నిలదీయడంతో హుటాహుటిన ఘటనా స్థలం వద్దకు చేరుకున్న కమిషనర్ కూల్చివేతలు నిలిపివేసి అక్కడి నుంచి వెళ్లిపోయిన మున్సిపల్ సిబ్బంది తమ పక్షాన నిలిచిన హరీష్ రావుకు కృతజ్ఞతలు తెలిపిన స్థానికులు.
అదే లైవ్ లైవ్ స్టార్ట్ అయిపోతుంది ఒకసారి.
సార్, వితౌట్ నోటీస్ లేకుండా మొత్తం కూలగొట్టి
ఇక్కడ
మొత్తం నష్టం చేసింది మా ఐటమ్ మొత్తం.
దుకాణం నడవాలా వద్దా? ఉన్న మెట్లన్నీ కూలగొడితే దుకాణం ఏం కావాలి? గిరాకీ ఏం కావాలి?
చూడండి, అన్నాడు నేను.
ఇప్పటికే రేవంత్ రెడ్డి వచ్చినాక దుకాణం నడుస్తలేవు, గిరాకీ అవుతలేదు, జనం పరిశాన్ ఉన్నారు. నువ్వు ఉన్న మెట్లు కొట్టేటనే ఎక్కడైతుందే? నువ్వు మొత్తం మెట్లన్నీ కొట్టుకోవేసినావు. ట్రాఫిక్ లేదు, ట్రాఫిక్ సంబంధం లేదు. ఎక్కడ కొడుతున్నావు నువ్వు? చూసుకోవచ్చు. నువ్వు నువ్వు బయట ఏదైనా ఎంక్రోచ్మెంట్ ఉంటే కొట్టు. వాళ్ళ మెట్లు ఎందుకు కొడుతున్నావు? రేపు మెట్లు పోతే దుకాణం నడుస్తుందా? మొత్తం పై మెట్ల దాకా కొట్టేస్తున్నావు. కొట్టేస్తే రేపు దుకాణం ఎట్లా నడవాలి? దంద ఎట్లా నడవాలి? వాళ్ళ బతుకు ఎట్లా నడవాలి?
పర్మిషన్ వాళ్ళు ఇచ్చారు మళ్ళా.
నీకు ట్రాఫిక్ ఇబ్బంది లేదు, కొత్తగా కట్టింది లేదు. కొత్త యాప్ నువ్వు కొత్తగా కట్టనీయకు, కొత్తగా ఎంకరేజ్ చేయనీయకు. दस साल से पंद्रह साल से बीस साल से लोग जी रहे, अब क्यों निकाल रहे? तो ఇరవై ఏళ్ళకెళ్ళి బతుండే వాడు, పదిహేను ఏళ్ళకెళ్ళి బతుండు. ఇప్పుడు కొత్త కొట్టుడు ఎందుకే? నువ్వు ఇవాళ కొత్త కడితే తీసేయి. ఇరవై ఏళ్ళ నుంచి లేని ఇప్పుడు ఎందుకు తీస్తున్నావు? बीस साल दस साल से वो लोग जी रहे, पच्चीस साल से वो लोग जी रहे. పరేషాన్ చేయకపోయి ఇప్పటికే రేవంత్ రెడ్డి వచ్చినాక కూలగొట్టుడు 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 ఖతమైపోయింది హైదరాబాద్.
హైడ్రా అని పెద్ద డ్రామా చేస్తారు.
హైదరాబాద్ పెట్టి ఖతం చేసి హైదరాబాద్. ఇప్పుడు ఏంది ఏం కూలగొట్టుడు? ఒక ఇల్లు కట్టుడు లేదు, గరీబోని సాయం చేసుడు లేదు, కూలగొట్టుడు తప్ప ఏం లేదు. చెప్పు కమిషనర్ సాబ్, నాది ఒక్క మాట నువ్వు. కమిషనర్ సాబ్ కమిషనర్ సాబ్ నువ్వు రోడ్ ఎంక్రోచ్మెంట్ కొత్తగా చేస్తే కొట్టేయి. ఇరవై ఏళ్ళకేళ్ళ ఆడు బతుకుతుండు. ఇప్పుడు నువ్వు రోడ్ ఎంక్రోచ్మెంట్ పేరు మీద మెట్లు కొట్టేస్తే ఆ దుకాణాలకు రేపు నడవనే రాదు, దుకాణాలకు పోనే రాదు, ఖతమైపోతుంది దుకాణం. ఆ దుకాణం రేపు వాడు సూసైడ్ చేసుకోవాలి. రేపు వాడు చచ్చిపోతే ఎవరు జిమ్మేదారు?
లక్షల కిరాయిలు ఉన్నాయి.
అరే నేను ఇక్కడ చూపిస్తున్నా నీకు, నేను నిలబడి చూస్తున్నా. వాడు ఇప్పుడు ఏమైతుంది అంటే నాలుగు మెట్లు ఎక్కితే దుకాణంలో పోతారు, నాలుగు మెట్లు కొట్టుపడేసినావు, రేపు దుకాణంలోకి బోనే రాదు, గిరాకే రాదు రేపు. ఇంకోటి బై సాబ్, దుకాణం ఇయ్యాల కట్టలే బై సాబ్, ఈ బీస్ సార్లు ఇరవై ఏళ్ళ నుంచి పదిహేను ఏళ్ళకి వెళ్ళినాడు. నువ్వు ఇవాళ కొత్తగా ఎంక్రోచ్ చేస్తే నువ్వు కూలగొట్టు, నేను వద్దంటలేను. ఇవాళ కొత్తగా వాడు కబ్జా పెడితే రోడ్ల మీదకి వస్తే కూలగొట్టు. ఉన్న దుకాణం పదేళ్ళకెళ్ళి పదిహేను ఏళ్ళకెళ్ళి ఉన్న దుకాణం ఎందుకు కొట్టవు బై నువ్వు? బతకని బై గరీబులను. ఇప్పుడు మీ చైర్మన్ టైం అయిపోయింది, ఇక కమిషనర్ల రాజ్యం నడుస్తుంది మీది.
అది అంతే ఉంది సార్,
నిన్నటిదాకా మున్సిపల్ చైర్మన్ కౌన్సిలర్లు ఉంటే వాళ్ళు కాపాడిర్రు. ఇక మీరు కమిషనర్లు ఇష్టం ఉన్నట్టు కొడితే ఎట్లా బై?
వాళ్ళ రాజ్యం.
దయచేసి ఇది ఆపు, నువ్వు వచ్చి చూడు.
మొత్తం దౌర్జన్యం చేస్తారు సార్ ఇది.
నువ్వు కొత్తగా ఎంక్రోచ్ చేస్తే, కొత్తగా రోడ్డు మీదకి వస్తే కూలగొట్టు బైసాబ్,
మరి టూ మచ్ దౌర్జన్యం ఇది,
हाँ,
నేనేమనం,
not without ఇన్ఫర్మేషన్.
एक तो लाखों रुपए टैक्स डाल दे रहे भाई।
నేను కొట్టు. కానీ ఇరవై ఏళ్ళకెళ్ళి ఉన్నోడిని ఎందుకు కొడతావు అంటున్నా నేను. పంద్రా సార్లు బీస్ సార్లు ఉన్నోడిని ఎందుకు కొడతావు అంటున్నా. నువ్వు వస్తా అంటే నేను ఆగుతాను వచ్చేదాకా ఇక్కడ
నోటీస్ ఇవ్వలే, ఏమి ఇవ్వలేదు అసలు. వితౌట్ నోటీస్ పంపి ఏమి ఇవ్వలేదు.
కాదు బాయ్ సాబ్. కమిషనర్ సాబ్, నీకు దయనే జర పరిశాన్ చేయకు గరీబోళ్ళను.
మళ్ళీ మేము ఎంకరేజ్ చేస్తే వాళ్ళు ఎంకరేజ్ ఉంటారు. మాకు సపోర్ట్ అయితే మీకు సపోర్ట్ ఉంటాం మేము
చెప్పు చెప్పు
హండ్రెడ్ పర్సెంట్ కదా. మా సపోర్ట్ మీకు సపోర్ట్, మీ సపోర్ట్ మా సపోర్ట్.
చెప్పు కమిషనర్ సాబ్, నేను ఏమంటలేదు, నీకు దయ ఉండాలంటున్నా అంతే.
జనాలని మీరైంది
వేల వేల ట్యాక్సులు కడుతున్నాం
ట్యాక్స్ కడతలేము, ఏం కడతా అంటే అన్ని చూపెడతాం ప్రూఫ్.
లేదా మన ట్యాక్స్ కడతలేవాను?
హండ్రెడ్ పర్సెంట్ కడుతున్నా నేను,
సంవత్సరంకి యాభై లక్షల లక్షలు కడుతున్నాం.
నేను ఏమంటున్నా కమిషనర్ సాబ్, ఇప్పుడు ఇరవై ఏళ్ళకెళ్ళి ఉన్నాడు వాడు, ఇరవై ఏళ్ళకెళ్ళి ఉంటే ఇవాళ రోడ్ ఎంక్రోచ్మెంట్ యాడికి వచ్చిన అది బై నీకు.
ప్రూఫ్తో సహా చూపెడతా నేను.
పదిహేను ఏళ్ళకెళ్ళి ఉన్నాడు, పదిహేనులకెళ్ళి ఉన్నాడు. ఇప్పుడు కొత్తగా రోడ్డు కబ్జా చేస్తే నువ్వు కొట్టే, నేను కూడా సపోర్ట్ చేస్తా. వాడు దుకాణం నడవకుండా పదేళ్ళకెళ్ళి దుకాణం నడుస్తుంది, నువ్వు మెట్లు కొట్టి పడేస్తే వాళ్ళ దుకాణం ఎట్లా నడుస్తుంది బై సాబ్? దయచేసి ఆపు, నువ్వు చూడు, కొత్తగా ఎంక్రోచ్ చేస్తే కొట్టు బై సాబ్. నువ్వు నా మాట నువ్వు వాళ్ళకి చెప్పు ఒకసారి ఇన్స్ట్రక్షన్ ఇగో మీ అమ్మకి, మీ టీపీఎస్ గారికి ఒక మాట చెప్పు, వాళ్ళు పోలీసులు కొట్టేస్తారు.
పోలీసు వాళ్ళ మీద ఏమి చెప్తారు ఇలా మీద.
మాట్లాడమ్మా మాట్లాడు. కట్ చేసిన చూడు, మళ్ళీ కలిపి ఆయనకు మాట్లాడు. ఎవరున్నారా ఏసీపీ గారు?